పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ వివాహం తర్వాత విడాకులు పొందినప్పటికీ పిల్లల కోసం అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. గతంలో వీరిద్దరి ప్రేమ కథని బద్రీ సినిమా నేపథ్యంలో ఆరంభమైంది. పవన్ కళ్యాణ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న రేణు దేశాయ్ ఆ తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పారు. వీరికి అకీరా నందన్, ఆద్య అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. 2012లో వీరి వివాహ బంధం మనస్పర్ధల కారణంగా ముగిసింది. విడాకుల అనంతరం రేణు దేశాయ్ పూణేలో స్థిరపడగా పవన్ కళ్యాణ్ తన రాజకీయ సినిమా జీవితం కొనసాగించారు. అప్పట్లో రేణు దేశాయ్ రెండో వివాహం చేసుకోవాలని ప్రయత్నించగా పవన్ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ట్రోలింగ్ కారణంగా ఆమె రెండో వివాహ ఆలోచననే వదిలేశారు. ఇటీవల రేణు దేశాయ్ హైదరాబాద్లో స్థిరపడ్డారు. మెగా ఫ్యామిలీ కార్యక్రమాల్లో అకీరా, ఆద్య పాల్గొనగా రేణు మాత్రం దూరంగా ఉంటున్నారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణపై తీవ్రంగా దృష్టి పెట్టినట్లు రేణు కూడా ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులయ్యారు. పవన్ సనాతన ధర్మం గురించి చేసే ప్రకటనలు, ప్రత్యేకంగా తీసుకునే చర్యలు రేణు దేశాయ్పై కూడా ప్రభావం చూపినట్టు అనిపిస్తోంది. తాజాగా తన తల్లి మరణంతో రేణు సోషల్ మీడియా వేదికగా అభిమానులకు ఓ సూచన చేశారు. సంతాపం ప్రకటించడానికి ఆర్ఐపి, రెస్ట్ ఇన్ పీస్ అనే పదాన్ని వాడకుండా ఓం శాంతి లేదా సద్గతి అనాలి అని సూచించారు. ఇది సనాతన ధర్మానికి అనుగుణమని, దీనిని పండితుల సలహాతో గ్రహించానని ఆమె తెలిపారు. మరోవైపు రేణు దేశాయ్ రెండో ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఆమె టైగర్ నాగేశ్వరరావు చిత్రంలో ఓ కీలక పాత్రలో నటించారు. మంచి పాత్రలు దొరికితే నటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఆమె ప్రకటించారు. ఇలా వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కొత్త జీవితాన్ని ప్రారంభించిన రేణు తన గతం నుంచి చాలా నేర్చుకుని ముందుకు సాగుతున్నారు అని మనం అనుకోవచ్చు. మరి దీనిపై మీరేమంటారు? అలాగే రేణు దేశాయ్ గారు మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.